హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitralokam. ఒకరోజు చీకటి పడ్డాక తిరుమల గుడికి తాళాలు వేశాక అందరూ ప్రశాంతంగా పడుకునున్న సమయంలో ఒక్కసారిగా భీకర శబ్దాలతో గుడి గంటలు మోగాయి. జనాలు ఏదో అరిష్టం జరగబోతుందని పరిగెత్తారు. తిరుమల అడవిలోని జంతువులన్నీ పారిపోయాయి. మరికొందరైతే ఏదో అద్భుతం జరగబోతుందని గుడి వైపుకు పరిగెత్తారు. శ్రీవారి ఏకాంత సేవ తర్వాత గుడిలో ఏ ఒక్కరూ మిగిలే అవకాశమే లేదు. మరి ఆ గంటలు ఎలా మోగుతున్నాయి? ఎవరు మోగించారు? ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అప్పట్లో అంటే 1979లో pvrk prasad గారు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారు. ఈ కథ ఆయన మాటల్లో చెప్పాలి అని అనుకుంటున్నాను. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళిన మరుసటి సంవత్సరమే అంటే 1979లో తిరుమలలో భయంకరమైన నీటి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరం తీవ్ర వర్షాభావం కారణంగా నీటిని సరఫరా చేసే గోగర్భం డ్యాంతో పాటు మరో రెండు చిన్న చెరువులు, ఆల్వార్ ట్యాంక్ మరియు శ్రీవారి పాదాలకు వెళ్లే దారిలో ఉన్న చెరువు ఆగస్టు నాటికి పూర్తిగా ఎండిపోయింది. అప్పటికి ఇంకా పాప వినాశనం డ్యామ్ ఇంకా నిర్మాణంలోనే ఉంది. ఇంకా కొండపైన అడపాదడపా అవసరాలకు ఉపయోగపడే బావులు కూడా పూర్తిగా అడుగంటిపోయాయి. అప్పటికే తిరుమలలో నీటి వినియోగం పైన ఆంక్షలు విధించారు. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వచ్చే తుఫాన్ల వల్ల వర్షాలు కురుస్తాయి. మామూలుగా అయితే అక్టోబర్ మాసం కల్లా ఆ ట్యాంకులో, బావుల్లో నీటి మట్టం పెరుగుతుంది అనే ఆశతో ఈ సంవత్సరం కూడా నీటిని పొదుపుగా వాడుకుంటూ అక్టోబర్ దాకా నిరీక్షించారు. కానీ వరుణదేవుడు కరుణించలేదు. ఉన్న నీటిని అంచనా వేసి మరో 3-4 వారాలకు మించి అందించలేమని ఇంజనీర్లు తేల్చి చెప్పారు. మాకు ఇంకా వరుణుడిపై ఆశ చావడం లేదు. ఒకవేళ వర్షాలు పడకపోతే భక్తులకి దర్శన భాగ్యం పూర్తిగా నిలిపివేయాలి, లేదా ట్యాంకర్ల ద్వారా తిరుమలకి నీటి సరఫరా చేయాలి. ఎన్ని ట్యాంకర్లు చేయగలం? అలా తెప్పించిన నీరు కేవలం ఆలయం మెయింటెనెన్స్కి మాత్రమే సరిపోతాయి. ఎలా చేయాలి? వరుణుడిని మెప్పించడం మానవుడికి సాధ్యమా, లేదా ఆధ్యాత్మికంగా ఏదైనా చేయడం సాధ్యమా అని శోధిస్తూ ఉండగా ఫలితంగా దేవస్థాన ఆస్థాన సలహాదారులు గణపతి శాస్త్రి దగ్గరికి వెళ్ళాను. అప్పటికే ఆయనకి 90 ఏళ్ళు. ఇలాంటి వర్షాభావ సందర్భాల్లో యజ్ఞాలు చేయడం వల్ల ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? అవి ఆచరణ సాధ్యమేనా? చేసిన ఫలితం ఉంటుందా? ఎంతవరకు ఉంటుంది అని నాకున్న ప్రశ్నలన్నీ ఆయన అడిగేశాను. వాటికి ఆయన సమాధానమిస్తూ, ఇటువంటి అన్ని ప్రశ్నలకు వేదాల్లో పరిష్కారాలు ఉన్నాయి. వీటిలో ఏవైనా ఆచరించాలంటే భగవంతుని పట్ల పూర్తి నమ్మకంతో త్రికరణ శుద్ధితో చేస్తేనే ఫలితం ఉంటుంది అని ఆయన అన్నారు. ప్రజల్లో నాగరిక జీవితం పట్ల వ్యామోహం పెరిగిపోవడంతో అటువంటి మహాకార్యాలు చేసేవారు కూడా కనుమరుగయ్యారు. వేదశాస్త్రాల యొక్క సంపద నిరుపయోగం ఎప్పుడూ కాదు, కాబోదు అని చెప్పి నాలో దృఢమైన నమ్మకాన్ని నింపారు. శాస్త్రి గారు తన వంశానికి మూలమైన వేదశాఖలను కాకుండా అన్ని వేదాల శాఖలను అధ్యయనం చేస్తూ తన జీవితంలో 48 ఏళ్ళు గడిపేశారు. అటువంటి మహాపురుషుడు ఆయన. తనకి వయసు మీరడం వల్ల, అనారోగ్యం వల్ల ఈ కార్యాన్ని తాను చేయలేనని చెప్పారు. నాలోని ఆ ఒక్క ఆశ కూడా క్షీణించే పరిస్థితుల్లో అటువంటి కార్యాలు చేసేవారు ఎక్కడుండారో, ఎక్కడి నుంచి పిలిపించాలో కూడా ఆయనే చెప్పారు. చివరికి నవంబర్ 1 నుండి వరుణ జపం జరిపించాలని నిర్ణయించారు. అలా అనుకున్నప్పటి నుండి ఒకరోజు ఎవరో పండితుని ఇంట్లో అశౌచం అని అన్నారు. మరుసటి రోజు మరో పండితుని ఆరోగ్యం అన్నారు. ఈరోజు మరో పండితుని సమస్య. ఇలా నాకు వరుణ జపం జరిపించగలమా లేదా అన్న భయం కలిగింది. మరో వారం రోజులకు మించి నీటి సరఫరా అందించలేమని ఇంజనీర్లు తేల్చి చెప్పేశారు. ఇక నేను మాత్రం ఏం చేయగలను, చూస్తూ ఉండడం తప్ప అని నిరాశ పడిపోయాను. అలా ఎంత ప్రయత్నించినా మరో వారం రోజులు గడిచిపోయింది. నా గుండె బరువెక్కిపోయింది. బాధల్ని గుండెలో ఉంచుకొని ఆ నిరాశ నిస్పృహలతో మనసులో శ్రీనివాసున్నే తలుచుకుంటూ ఉన్నాను. స్వామి, మాకెందుకీ పరీక్ష? ఎంతోమంది భక్తితో నీ దర్శనానికి వస్తుంటారు. అటువంటి వారిని నీ దర్శన భాగ్యం కలగకుండా వెనక్కి పంపించడం తగునా స్వామి? మాతో నీకు ఎందుకు ఈ ఆటలు అని ఏదైనా దారి చూపు స్వామి అని వేడుకున్నాను. బాగా రాత్రి అయ్యేసరికి అందరూ పడుకున్నారు. స్వామివారు నా విన్నపాన్ని ఆలకించడం లేదా అని నాకు నిద్ర పట్టట్లేదు. సమయం 2 అయింది. తిరుమల ఆలయాల తలుపు మూసి ఉన్న తరుణంలో ఆలయంలో మండపంలోని దాదాపు 5 అడుగులు ఉన్న గంటలు గనగనా మ్రోగుతున్నాయి. ఏదో అరిష్టం జరగబోతుందని ప్రజలు పరుగులు అందుకున్నారు. తిరుమల నుండి పారిపోయారు కొంతమంది. వన్యప్రాణులు సైతం భయపడి పరిగెత్తాయి. ఏకాంత సేవ తర్వాత శోధించి మరీ తాళాలు వేస్తాం కదా, మరి ఆలయం నుండి గంటల శబ్దం ఎలా వస్తుంది? ఎవరు మోగిస్తున్నారు? ఇది సాక్షాత్తు శ్రీవారి మహత్యమేనా? వందల ప్రశ్నలు. అలౌకిక ఆలోచన ధోరణిలో అందరూ ఎవరో ఆ యాత్రికుడు లోపల ఉండిపోయి ఉంటాడు, తలుపులు తెరవమని తానే ఈ పని చేస్తుంటాడు అని అనుకున్నారు. కానీ ఆ గుడి తలుపులు తెరిచే సాహసం చేయలేకపోయాం. ఇంకొన్ని గంటల్లో ఎలాగో తలుపులు తెరుస్తారు కదా, నిజం తెలిసిపోతుంది అనుకున్నాను. చివరికి తలుపులు తెరిచి మూల మూల శోధించారు. ఆలయంలో మూల విరాట్ తప్ప మరి ఏ శక్తి కనపడలేదు. అప్పుడే అనిపించింది శ్రీవారు వరుణ జపానికి ఆమోదం తెలిపారు అని.
తెల్లవారేసరికి ఋత్వికులు అందరూ వరుణ జపం జరిపించడానికి వచ్చేశారు. ఏవేవో కారణాల వల్ల ఆగిపోయిన ఋత్వికులు అందరూ ఇవాళ వచ్చేశారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయలేదు. ప్రగాఢమైన నమ్మక విశ్వాసాలతో యాగం మొదలుపెట్టి వరుణ జపంలో రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. కొందరు పండితులు నీళ్లల్లో ఛాతి లోపల వరకు నిలబడి జపం చేయాలి. మరికొందరు పండితులు శ్రీవారి ఉత్సవ విగ్రహాలకు అభిషేకం చేయాలి. మరోవైపు వరుణదేవుణ్ణి ఆరాధిస్తూ హోమం జరపాలి. అలా 3 రోజులు జరిపాక శ్రీవారి ఉత్సవ విగ్రహాలను పుష్కరణి మండపంలో తిరుమాంజనం చేయడంతో కార్యక్రమం ముగుస్తుంది. తిరిగి 4వ రోజు ఉదయం 7 గంటలకు శ్రీవారికి సహస్ర కలశాభిషేకం చేస్తారు. అలా పండితుల వేద మంత్రోచ్చారణలతో 3 రోజుల కార్యక్రమం ఎంతో నిష్టగా జరిగింది. ఆ 3వ రోజు సాయంత్రం దాకా ఆకాశంలో ఎటువంటి మార్పు లేదు. సూర్యుడు ప్రకాశవంతంగానే కనిపిస్తూ ఉన్నాడు. ఏం చేస్తాం, మన ప్రయత్నాలు మనం చేశాం అని నాతో సహా ఋత్వికులు అందరూ అనుకొని స్వామివారి ఉత్సవ విగ్రహాలను పుష్కరి నుండి బయటకి తీసుకువచ్చి గుడి వైపుకు నడుస్తున్నారు. అక్కడి నుండి గుడి ఇంకో 100 గజాల దూరం ఉంటుందేమో. కన్నీళ్ళే తప్ప వర్షపు నీరు కనపడటం లేదు అంటూ ఊరేగింపు వెనకాల విలేకరుల మాటలు వినిపిస్తున్నాయి. మామూలుగా అయితే శ్రీవారికి జాగ్రత్త చర్యగా క్షాత్రం పట్టేవారు. కానీ ఎక్కడా వర్షపు సూచనలు కనపడకపోవడంతో ఆ క్షాత్రం తీసుకురాలేదు. అలానే బాధతో ముందుకు నడవసాగాం. క్షణాల్లో కారు మబ్బులు మా మీదకు కమ్ముకు వచ్చాయి. మెరుపులు మెరిశాయి, ఉరుములు ఉరిమాయి. శ్రీవారి ఉత్సవ విగ్రహాలు తడవకుండా ఉండేందుకు పండితులు పరిగెత్తారు. వారితో పాటు నేను కూడా పరిగెత్తాను. కానీ వరుణదేవుడికి దొరికిపోయాను. విలేకరులు అయితే తడిసి ముద్దైపోయారు. ఆ వరుణదేవుడు ఎంత కరుణించాడంటే మరుసటి రోజు ఉదయం 7 గంటల వరకు సహస్ర కలశాభిషేకం మొదలయ్యే వరకు ఆటంకం లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. కలశాభిషేకం జరుగుతూ ఉండగా చీఫ్ ఇంజనీర్ వచ్చి నా చెవిలో, సార్, గోగర్భం డ్యాం నిండి పొంగి పొర్లుతుంది అన్నాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక విచిత్రం ఏంటంటే తిరుమల చుట్టూ ఉన్న తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట, రైల్వే కోడూరులో వర్షం జాడే లేదు. ఒక్క తిరుమల కొండలోనే ఆ రాత్రంతా జడివాన ముంచెత్తింది. మరి ఆ సంఘటన కోఇన్సిడెన్సా, వేదమంత్రాల శక్తి ప్రభావమా, లేక మనం ఎంతగానో నమ్మే ఆ తిరుమలనాథుని అనుగ్రహమా? నేనైతే ఖచ్చితంగా అనుగ్రహమే అని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి.